Welcome to Sakshi three T V news. మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ జన్మదినాన్ని కర్నూలు నగరంలోని సంకల్ బాగ్ తన నివాసంలో అత్యంత వైభవంగా అభిమానులు, కార్యకర్తల మధ్య జన్మదినం జరుపుకోవడం జరిగిందని, ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు మాజీ రాజ్యసభ సభ్యులకు టీజీ వెంకటేష్కు ఉన్నత పదవులు అలంకరించాలని ఆ భగవంతుని కోరుకున్నట్లు టీడీపీ నాయకులు బుల్లెద్దుల రామకృష్ణ తెలిపారు.
జూన్ మూడవ తేదీన వెలువడే ఫలితాలలో కూటమి అభ్యర్థి కర్నూలు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి టీజీ వెంకటేష్ తనయుడు టీజీ భరత్ అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయమని తెలిపారు. గెలుపొందిన తర్వాత టీజీ భరత్ కర్నూలు నగరాన్ని ఒక స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతారని అన్నారు.
బాబు
నువ్వు వెనక్కి రా.
వెనక్కి రా చెల్ల.
ఇట్లా అడ్డం వస్తే
సైడ్లో రా, ముందు హైట్ ఉన్నావు. ఆ ముందుగా ఈ పిల్లడు సైడ్ ఉన్నా ఈ పిల్లడు.
బాబు
అన్న ఇట్లా తిరిగి ఇట్లా దిగండి నాకు ఒక స్టెప్ కిందికి రండి.
అన్నా అన్నా నీకు తెలుదులే. అమ్మ ఇచ్చేయండి, అమ్మ ఇచ్చేయండి ఒక్కసారి.
కిరణా
ఓకే
ఓకే.
అన్న కొంచెం, అన్న నువ్వు కొంచెం సైడ్ జరగా అన్న, నువ్వు సైడ్ అన్న కొంచెం.
అన్న రామకృష్ణ అన్న ముందుకు రా.
సెల్ ఫోన్ సెంటర్
బాబు నువ్వు వెనక్కి రావాలా, నువ్వు వెనక్కి రా.
కొంచెం వెనక్కి రా, వెనక్కి రా బాబు, వెనక్కి రా చెల్ల.
ఇట్లా అడ్డం వస్తే.
ఇచ్చేయండి సార్ ఒక్కసారి. రాజా రాజా రాజా.
ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకుడు, చేతికి ఎముకలేని మనిషి, కలియుగ దానకర్ణుడు, మా పెద్ద ఆయన టీజీ వెంకటేష్ గారి పుట్టినరోజు సందర్భంగా కర్నూలు నగర ప్రజల మంద వచ్చి ఆయనకు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఆయన గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎటువంటి వ్యక్తి అనేది ఎన్నో మన కర్నూలు టౌన్కి వాటర్ ప్లాంట్లు అయితే ఏమి, పెళ్ళిళ్ళు అయితే ఏమి, షాదీఖానాలు అయితే ఏమి, ఫంక్షన్ హాల్ అయితేమి ఎన్నో చేతికి ఎముక లేకుండా దానం చేసినాడు. అటువంటి మనిషి చల్లగా ఉండాలా, నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య అష్ట అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఆయన ముద్దుబిడ్డ టీజీ భరత్ గారు ఎలక్షన్లో నిలబడినారు. పోలింగ్ అయిపోయింది, నాలుగో తారీఖు రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా కూటమి ద్వారా మహా విజయము పొంది టీజీ భరత్ గారు ఖచ్చితంగా గెలుస్తాడు. గెలిచి ఆయన మినిస్ మినిస్టర్ కూడా అవుతాడు. మినిస్టర్ కూడా మన కర్నూలు అంతా స్మార్ట్ సిటీగా చేస్తాడు అని నేను చెప్తున్నాను. Thank you very much. నా పేరు బలెద్దుల రామకృష్ణ. అర్థమైందా?